Pawan కళ్యాణ్ గారికి అయితే ఒక ఊహించని షాక్ అయితే తగులుతుంది, అది కూడా కర్నూలులో. ఎందుకంటే సుగాలి ప్రీతి వ్యవహారం, ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ తర్వాత ఆయన ఆ హామీ నిలబెట్టుకోలేదు అనేది స్వయంగా ఆమె తల్లే నిరసనలు తెలియజేస్తున్నారు. మొన్న మధ్య ఆమె వీల్ చైర్లో ఇక్కడ వరకు కూడా తాడేపల్లి వరకు కూడా వచ్చిన సందర్భం, మంగళగిరి వరకు కూడా. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా సుగాలి ప్రీతిబాయికి న్యాయం చెయ్యాలి అంటూ ఎప్పటి నుంచో నిరసనలు వ్యక్తం అవుతున్నాయి Pawan కళ్యాణ్ గారి మీద. ఇప్పుడు తాజాగా అలాగా న్యాయం చేయలేని డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ ఏ ముఖం పెట్టి కర్నూలుకు వస్తున్నారో చెప్పాలి అంటూ ఆయన నిందితులకు అమ్ముడుపోయారు అంటూ సుగాలి ప్రీతిబాయి తల్లి పార్వతి తీవ్ర ఆరోపణలు అయితే చేశారు. ప్రధాని మోడీ కర్నూలు కర్నూలు పర్యటనలో భాగంగా ఆ అక్కడ పాల్గొనేందుకు Pawan కళ్యాణ్ వస్తున్న నేపథ్యంలో ఆయనకి వ్యతిరేకంగా ఈ నినాదాలు అయితే చేశారు. ఒక ఆడపిల్లకు న్యాయం చేయలేని ఆయన డిప్యూటీ సీఎం పదవికి ఎందుకు వెంటనే రాజీనామా చేయాలి అంటూ ఘాటైన విమర్శలు చేశారట. ఏ ప్రభుత్వం సుగాలి ప్రీతి కేసు విషయంలో బాధితుల పక్షాన కాకుండా నిందితుల పక్షాన ఉంది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఆ ప్రధాని మోడీ కర్నూలు రానున్న నేపథ్యంలో ఆయన అపాయింట్మెంట్ కోరుతూ గిరిజన మహిళలు అలాగే స్కూల్ విద్యార్థులతో కలిసి ఆ సుగాలి ప్రీతి తల్లి కర్నూలు కలెక్టరేట్ ఎదుట నల్ల బ్యాడ్జీలు ధరించి ఆందోళన అయితే చేశారు. ఏపీ ప్రభుత్వం సుగాలి ప్రీతి కేసు నీరుగారుస్తుందని ప్రధానిని కలిసి తమ బిడ్డకు జరిగిన న్యాయాన్ని వివరిస్తాము అన్నారు. ఆమెకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదికలు కూడా మద్దతుగా నిలిచాయి. ఏది ఏమైనా నిందితులకి ఇంకా శిక్ష పడకపోవడం, ఆ తమకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చి Pawan కళ్యాణ్ ఎంతవరకు ఏమీ చేయకపోవడం, డిప్యూటీ సీఎం హోదాలో ఉండి కూడా అనేది తీవ్ర వ్యతిరేకత అయితే వ్యక్తమవుతుంది, తీవ్ర నిరసన అయితే వస్తుంది. ఇప్పుడు ఈ పర్యటన నేపథ్యంలో Pawan ఏ ముఖం పెట్టుకు వస్తున్నావు అంటూ కూడా ప్రశ్నించడం, తాజాగా అక్కడ నినాదాలు కూడా చేయడం, ఇది ఒక రకంగా ఊహించని షాకే Pawan కళ్యాణ్కి. కాకపోతే ఆయన ఇచ్చిన హామీ మేరకు ఎంతవరకు దీన్ని నిలబెట్టుకుంటారు, దీని మీద ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనే సమాధానం చెప్పాలి అనేది కూడా ఒక డిమాండ్.